ఈ రోజు మనము Sudha handlooms కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు అయితే లేటెస్ట్ కలెక్షన్స్ తో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. సో ఫస్ట్ వచ్చేసి మనము లహరియా జార్జెట్ అండి. ఇదైతే చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. అలాగే మనకి రెయిన్బో కలర్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇది, పళ్ళులో ఇట్లా లైన్స్ వస్తాయి లహరియా ప్యాటర్న్ లో. శారీ మొత్తం కూడా అలానే ఉంటుందండి, అందుకే లహరియా జార్జెట్ అంటారు ఇవి. సో మనకి చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మొత్తం కూడా షిబోరి డిజైన్ తో ఇలా ఉంటుందండి, మల్టీ కలర్స్ తో చాలా బాగుంటుంది వేర్ చేస్తే కూడా. ఒకసారి చూద్దాం, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. ఇట్లా వస్తుందండి, చాలా మంచి లుక్ ఉంటుంది, లైట్ వెయిట్. వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా బెనారస్ జార్జెట్ చూద్దాం, అవి కూడా చాలా బాగున్నాయండి. ఇవేంటంటే బెస్ట్ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. మనకి మార్కెట్ లో వచ్చేసి 5000 వరకు కూడా ఉంటాయి. అయితే ఈ బ్లౌజ్ ని శారీలో కాకుండా సపరేట్ గా రావటం వల్ల మనకి ఈ శారీ కాస్ట్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇది బయట అయితే ప్యూర్ బెనారస్ జార్జెట్ వస్తుందండి, 5000 అబోవ్ ఉండే శారీస్ అన్నమాట. చూడండి ఇలా ఉంటుంది, కలర్ కూడా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది, మంచి క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ సపరేట్ గా రావడం వల్ల ఇది 1500 రూపీస్ కే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, మంచి ప్రైస్ కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ వీడియోలో అన్ని కూడా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు Sudha handlooms, 1 town వినాయకుడి గుడి దాటాక నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. ఇప్పుడు మా దగ్గర లేటెస్ట్ అయితే మీ ఛానల్ ద్వారా చూపించబోతున్నాం. గోల్డ్ టిష్యూ శారీస్ అండి.
గోల్డ్ టిష్యూ శారీస్ బాగుందండి.
బ్లౌజ్ అండి మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
శారీ అంతా మనకి ఇలా టిష్యూ వచ్చేసి గోల్డ్ బుటా వస్తుంది.
చెక్స్ లాగా, చిన్న చెక్స్ లా అనిపిస్తుంది కదా.
చిన్న చెక్స్ లాగా ఉంటుంది.
ఓకే, మంచి గోల్డ్ కలర్ అండి, ప్యూర్ గోల్డ్ వస్తుంది మొత్తం శారీ అంతా. కింద వచ్చి లైట్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది.
దాంట్లోనే కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఇది ఒక కలర్ అండి.
వీటిలో కలర్స్ కూడా వచ్చాయి.
కలర్స్ కూడా వచ్చాయండి మన.
ఓకే, బాగుంది. వైలెట్, లైట్ వైలెట్ షేడ్ వచ్చింది.
ఇవన్నీ లైట్ షేడ్స్ వస్తాయండి గోల్డ్ లిస్ట్ లోనే.
ఓకే, ఎంత అండి ఇవి ప్రైస్?
ఇవి ప్రైస్ వచ్చేసి 1150 పడుతుందండి.
1150 రూపీస్.
1150 పడుతుందండి.
ఓకే.
దీంట్లో వచ్చేసి 5 కలర్స్ అండి. దాంట్లోనే మన దగ్గర ఇంకో డిజైన్ కూడా ఉంది.
ఓకే, వీటిల్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి.
ఇదిగో, ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది.
బాగుంది. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి శారీ అంతా ఇదిగోండి ఇలా జకాడ్.
దీనిలో కలర్ ఎక్కువ కనిపిస్తుంది, వాటిలో గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది.
మల్టీ కలర్ అండి.
ఓకే, బాగుందండి ఇది కూడా.
కచ్చింగ్ లో కూడా ఏముండదు, మొత్తం అంతా శారీ అంతా జకాడ్ వస్తుంది.
మొత్తం అంతా.
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నాము. ఇవి కలర్స్ అండి.
ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, సో ఈ శారీస్ అయితే చాలా గ్రాండ్ గా ఉంటాయండి.
దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే, వీటిలో 5 కలర్స్ వస్తాయి. ఓకే, టోటల్ గా ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనకి శారీ అంతా గోల్డ్ జరీ వస్తుంది.
ఓకే.
బట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుందండి, గోల్డ్ వీవింగ్.
ఓకే. పళ్ళులో వచ్చి కాపర్ కదండి, మనకి పళ్ళు border copper weaving వస్తుంది.
కాపర్ అండి, మొత్తం copper border, కాపర్ గోల్డ్ రెండు ఉన్నాయండి దీంట్లో మనకి.
రెండు మిక్స్ అయ్యింది. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
బాగుందండి.
కాపర్ బ్లౌజ్ అండి. దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇవి కలర్స్ అండి. వాటిల్లో లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి. యాక్చువల్గా 800 900 అమ్మినవండి, ఇప్పుడు ఆఫర్లో 600కి ఇస్తున్నాం.
ఓకే, 600 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఆప్షన్ అయితే ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. కొరియర్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అంటే మీకు ఏ శారీ నచ్చింది అనేది స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, ఆ శారీని కొరియర్ పంపిస్తారు. మీకు పేమెంట్ డీటెయిల్స్ అవి చెప్తారు. గ్రే కలర్ బాగుందండి. టోటల్గా ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. Soft silk saris అండి.
soft silk అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే,
శారీ కూడా మనకి 630 వస్తుందండి.
ఇవన్నీ కలర్స్.
దీంట్లో కలర్స్ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి జార్జెట్స్ అండి. మనం లాస్ట్ టైం కూడా చూపించామండి వీడియోలో.
అవును.
కలంకారీ జార్జెట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా
ఓకే, టోటల్ డిజైన్ అంతా కలంకారీ.
ఉంటుంది. శారీ అంతా మనకి ఇలా జింకలు వస్తాయండి.
లైట్ వెయిట్ అండి బాగా శారీ అయితే.
లైట్ వెయిట్ అండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి, కలంకారీ డిజైన్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ప్లెయిన్ వచ్చేసి కింద 1 ఇంచ్ గోల్డ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది బార్డర్ వస్తుంది.
మన దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది కదండి.
అవునండి, బార్డర్ ఏదో వస్తే బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
ఓకే,
దాంట్లోనే ఇది ఇంకో డిజైన్ అండి. మనకి
2 డిజైన్స్ ఉన్నాయి.
2 డిజైన్స్, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. శాంపిల్గా 2 డిజైన్స్ చూపిస్తాను.
ఓకే.
దానికి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే, ఇది డిజైనర్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
మనకి శారీ అంతా ఇలా వస్తుంది.
కలంకారీ డిజైన్ వస్తుంది.
శారీ అంతా మనకి ఇలా కలంకారీ.
ఓకే,
దాంట్లో కలర్స్ అండి.
వీటిలో ఇవి కలర్స్ అండి.
దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే. దీనిలో కూడా మనకి 5 colours.
ప్రైస్ వచ్చేసి పాత రేట్ ఇస్తున్నాం అండి, 650 పడుతుంది.
650.
650 రూపీస్ అండి.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవి వచ్చేసి క్రేప్ జార్జెట్స్ అండి. దాని మీద మనకి ఇలా క్రష్ వస్తుందండి, గోల్డ్ జరీ వీవింగ్ అండి.
ఓకే.
ఇది క్రేప్ జార్జెట్స్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటే పట్టు చీరలాగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే. సీక్వెన్స్ బుటీస్ వచ్చాయి.
సీక్వెన్స్ వర్క్ వచ్చేసి గోల్డ్ జరీ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
మనకి శారీ అంతా ఇది ఇలా క్రష్ వచ్చేసి గోల్డ్ జరీ వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్.
బాగుందండి.
ఇవి మనకి ఆన్లైన్లో 2000 అలా ఉంటాయండి.
ఇవెంతండి?
ఇప్పుడు మనం 1250కి ఇస్తున్నాం.
1250కి.
1250కి ఇస్తున్నాం.
ఓకే. వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
దాంట్లో పెద్ద బార్డర్ వద్దన్న వాళ్ళకి చిన్న బార్డర్ కూడా ఉన్నాయండి.
ఓకే. బార్డర్ కూడా చేంజ్ ఉంది.
బార్డర్ కూడా చేయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి లావెండర్ షేడ్.
వీటిలో కలర్స్. ఓకే.
పెద్ద బార్డర్ కావాలనుకుంటే పెద్ద బార్డర్ ఉన్నాయండి. స్మాల్ బార్డర్ కావాలనుకుంటే స్మాల్ బార్డర్.
రెండిట్లో అదే కలర్స్ ఉన్నాయండి.
రెండు ప్రైస్ కూడా ఒకటే అండి.
ప్రైస్ ఒకటే, కలర్స్ కూడా రిపీట్.
కలర్స్ కూడా ఒకటే అండి. కొంచెం డిజైన్ మాత్రం చేంజ్ చేద్దండి పెద్ద బార్డర్కి చిన్నది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను
ఓకే. అవును. ఓకే అండి.
చూడండి.
బ్లౌజ్ అయితే బాగుందండి అసలు.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చేసి గోల్డ్ వస్తుంది సేమ్.
సీక్వెన్స్ వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
మనకి శారీ అంతా ఇదిగోండి బ్లౌజ్.
మంచి కలర్ అండి. డార్క్ కలర్ ఉందండి. అప్పుడప్పుడు మనకి లైట్ కలర్ కనిపించినా డార్క్ కలర్ కనిపించేదే శారీ కలర్ అండి. బాగుంది శారీ కలర్స్ అయితే.
ఇది వచ్చేసి కట్ చేయండి.
ఓకే. ఎంత అన్నారండి?
ఇది వచ్చేసి 1250 పడుతుందండి.
1250. ఓకే.
1250.
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి బెనారస్ సెమీ పట్టు శారీస్ అండి.
ఇప్పుడు బాగా వస్తున్నాయండి ఇవి.
అవునండి. ఇది మనకి మీనా బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మొత్తం.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి.
బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది.
శారీ అంతా ఇది చాలా బాగుంటుందండి.
అవును. బోర్డర్లో కూడా మంచిగా హైలైట్ అయిందండి డిజైన్. ఇదెంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి 899కి ఇస్తున్నామండి.
899 rupees only.
899.
Okay. ఇది కట్ చెంగు వస్తుంది.
ఇది వచ్చేసి కట్ చెంగు అండి. దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
బాగుందండి. ఓకే. వీటిలో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అండి.
సేమ్ డిజైన్ అండి.
సేమ్ డిజైన్ అండి. డిజైన్స్ కూడా మారుతాయండి ఇట్లా కావాలి.
899 rupees only.
899 rupees.
Okay. Blue.
చాలా లైట్ వెయిట్ కూడా అండి. ఇది ఒక డిజైన్,
ఓకే. దీనిలో ఇదొక డిజైన్.
ఇదొక డిజైన్.
Okay. 899 rupees only. Next collection అండి.
ఇవన్నీ ఫ్యాన్సీ అండి, మనకి మిక్స్లో వచ్చినాయండి. ఇది వచ్చేసి 1000 బుట్ట అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు ఇది
శారీ అంతా మనకి ఇది మన బుట్ట వస్తుంది,
బాగుందండి. మంచి అంటే పట్టు శారీ లుక్ అయితే ఉంది. మొత్తం అంతా కాపర్ వీవింగ్ వచ్చిందండి లోపల. కాపర్ అంటే రెడ్డిష్ కలర్ వచ్చింది వీవింగ్.
రెడ్డిష్.
అంటే మనకి బార్డర్ కలర్ లోనే మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట. బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుందండి, జకార్డ్ వస్తుందండి ఫుల్.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 399కి ఇస్తున్నాం అండి, ఆఫర్ 399.
399 rupees only. Okay.
ఇట్లా అన్ని డిజైన్స్ మారుతాయండి.
ఓ, ఇవన్నీ కూడా డిజైన్స్ చేంజ్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తుందండి. 399 rupees.
399 rupees
బాగున్నాయి.
ఇవన్నీ 500, 600, 700 ఆ ప్రైస్ అమ్మినవండి. ఇప్పుడు 399.
ఓకే. ఓకే. వీటిలో కలర్స్ కావాలంటే ఉండవండి.
కలర్స్ ఉండవండి, ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి.
గ్రే.
ఇవన్నీ రిచ్ పళ్ళులు కూడా వస్తాయండి మనకి.
ఓపెన్ చేస్తే అన్ని మంచి లుక్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇదంతా సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ సిల్వర్ జరీ వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది అది. బ్లూ.
ఇంకా వీటిలో కావాలన్నా ఉన్నాయండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఓకే. ఓన్లీ 399 రూపీస్. సింగిల్ అయినా కొరియర్ ఉంది కండి.
ఉందండి.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవన్నీ జార్జెట్ మీద మనకి కట్ వర్క్ వచ్చి చిన్న లేస్ వస్తుందండి కింద, మల్టీ కలర్స్ వస్తాయండి శారీ అంతా.
ఓకే.
శారీ అంతా మనకి ప్లెయినే వస్తుంది.
ఇవి కూడా బాగా ఇన్స్టాలో వాటిలో మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి.
అవునండి, ఇదైతే హెవీ క్వాలిటీ అండి. దీంట్లో తక్కువది కావాలన్నా ఉందండి మన దగ్గర. నేనైతే హెవీ క్వాలిటీ చూపిస్తున్నానండి.
ఓకే. రెండు క్వాలిటీస్ అయితే ఉన్నాయి.
రెండు క్వాలిటీస్ ఉన్నాయండి.
ఓకే. మొత్తం అంతా.
శారీ వచ్చేసి 5.5 వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వర్క్ వస్తుంది,
ఓకే.
సీక్వెన్స్ వర్క్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి.
ఓకే. వీటిలో కలర్స్.
ఇవన్నీ మల్టీ కలర్స్.
ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి 450 పడతాయి, 450 rupees.
450 rupees. Okay. ఇదైతే మల్టీ కలర్ వచ్చిందండి.
ఇది కూడా
ఇవన్నీ మల్టీ కలర్స్ వస్తాయండి.
మల్టీ కలర్స్ ఏనా? ఓకే, బాగున్నాయండి. 450 రూపీస్ ఓన్లీ. సింగిల్ అయినా కొరియర్ అయితే ఉంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది.
ఇవి వచ్చేసి హెవీ క్వాలిటీ అండి, ప్యూర్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే, 450 కదండి?
450 రూపీస్ అండి.
ఓకే, నెక్స్ట్
దీంట్లోనే మన దగ్గర ఇంకో డిజైన్ ఉందండి. ఇది శారీ అంతా కట్ వర్క్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది కింద కట్ వర్క్,
కట్ వర్క్ సిల్వర్ వస్తుంది.
మొత్తం ప్లెయిన్ వస్తుందండి శారీ అంతా.
మొత్తం శారీ అంతా ప్లెయిన్. ఓకే,
శారీ అంతా 5.5 ప్లెయినే వస్తుంది మనకి.
ప్లెయిన్ శారీ, డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుందండి, సిల్వర్.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుందండి.
ఓకే.
దాంట్లో కలర్స్ అండి.
ఓకే,
ఇది కూడా క్లాత్ చాలా బాగుంటుందండి,
హెవీ క్వాలిటీ వస్తుందండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే
దాంట్లో వచ్చి కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, బెంగాలీ కాటన్.
ఇవి వచ్చేసి బెంగాలీ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే, బాగుందండి. పెద్దవాళ్ళకి బాగుంటాయి కదండి ఎక్కువ.
పెద్దవాళ్ళకి బాగుంటుంది. ఇక మనకి శారీ అంతా ఇలాగ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అయితే రాదండి దీంట్లో.
అసలు బెంగాలీ కాటన్కి బ్లౌజ్ రాదు కదా.
ఇదిగోండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది, స్ట్రైప్స్ వస్తుందండి.
స్ట్రైట్ లైన్స్. ఇది పళ్ళులో ఇలా.
పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా మారుతాయి. మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను సార్. కింద వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ అండి, గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండవు.
ఓకే. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చాలా కంఫర్ట్ గా కూడా ఉంటాయి. పెద్దవాళ్ళు ఇవే వాడతారు ఎక్కువ. సో ఇట్లా కలర్స్
ఈ డిజైన్లో సేమ్ 10 కలర్స్ ఉన్నాయండి. వేరే డిజైన్లో కూడా 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి 450 పడుతుంది.
450.
450 అండి.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ 450 రూపీస్. వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ అండి.
నెక్స్ట్ మోడల్ అండి,
ఇది వచ్చేసి మలై కాటన్ అండి.
మలై కాటన్. ఓకే.
మనకి శారీ అంతా ఇలా గోల్డ్ జరీ బుటా వస్తుంది, థ్రెడ్ అండి, గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండవు అండి.
ఓకే, చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మనకి శారీ అంతా ఇలాగే వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
మనకి శారీ అంతా ఇదిగోండి ఇలాగ వస్తుంది.
శారీకి చక్కగా చిన్న బార్డర్ అయితే వస్తుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా షిబోరి డిజైన్ వస్తుందండి.
ఓకే. ఇది బ్లౌజ్.
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
వీటిలో కలర్స్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ.
ఇవెంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 525 పడుతుంది.
525 rupees only.
525 rupees.
చాలా స్మూత్గా ఉన్నాయి. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి?
డిజైన్స్ వస్తాయండి. శాంపుల్గా ఒక డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి.
దాంట్లో వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి గంగా పట్టు అంటారండి. మనకి శారీ అంతా ఇలా గోల్డ్ జరీ వస్తుందండి. దాని మీద మనకి cream colour zari, Contrast border వస్తుందండి.
okay.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
బాగుంది. ఓకే, మంచి వైలెట్ కలర్ వచ్చిందండి. వీటిలో కలర్స్ కూడా వస్తాయి కండి.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే.
దాంట్లో కలర్స్ అండి. డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మనకి. ఇది ఒక డిజైన్ అండి.
ఓకే. ఇదో డిజైన్. మనం
మనం ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి 499కి ఇస్తున్నామండి.
499 rupees only.
499.
Okay.
దీంట్లో వచ్చేసి 4 కలర్సే వస్తాయండి మనకి. డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఓకే. డిజైన్ డిజైన్కి 4 కలర్స్ వస్తాయంటారా?
డిజైన్ డిజైన్కి 4 కలర్స్ వస్తాయి.
ఓకే. 499.
499.
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవి వచ్చేసి గోల్డ్ టిష్యూ శారీస్ అండి. లాస్ట్ టైం కూడా మనం వీడియోలో చూపించామండి. అప్పుడు స్టాక్ అయిపోయినాయండి, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చామండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. దీనికి కస్టమైజేషన్కి దానికి కూడా చాలా బాగుంటుంది.
స్ట్రైట్ లైన్స్. అవును, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగా యూజ్ చేస్తారండి.
లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది. మన కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ వస్తుందండి.
గోల్డ్ పెద్ద బార్డర్ వస్తుంది.
శారీ అంతా మనకి టిష్యూ, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి.
టిష్యూ. ఓకే.
ఇవన్నీ మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే, సేమ్ కలర్లో మనకి ఎన్ని కావాలైనా ఉంటాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి రన్నింగ్లోనే వస్తుంది.
ఓకే.
ఇదిగో సేమ్ మనకు ఒకటే డిజైన్ వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. సేమ్ ఇలా మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
ఎంత అండి ప్రైస్?
ఇది సేమ్ ప్రైస్ ఇస్తున్నాం అండి, 599 పడుతుంది.
599.
599.
ఓకే. మంచి గోల్డ్ కలర్ అండి, మనకు కొంచెం లైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కలంకారీ శారీస్ అండి. ఇక
ఓకే.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ప్యూర్ మలై కాటన్ అండి.
మలై కాటన్ వస్తుంది.
మలై కాటన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
మనకి శారీ అంతా ఇలా
ఎలిఫెంట్ డిజైన్.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్స్ వస్తాయి.
ఓకే. చాలా స్మూత్గా ఉంటాయండి. చక్కగా సమ్మర్కి వాటికి కూడా బాగా ఉపయోగపడతాయి.
మార్కెట్లో 600 ఆ ప్రైస్ ఉంటుందండి.
ఓకే.
మనం ఇప్పుడు ఆఫర్లో 499కి ఇస్తున్నాం.
499? ఓకే.
499.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇగో బ్లౌజ్ వచ్చేసి మనకు కలంకారీ వస్తుంది.
వీటిలో డిజైన్స్ వస్తాయా? ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ లోనే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కలంకారీ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే.
దీంట్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయండి మీకు.
ఇంకా డిజైన్స్ వస్తాయా?
డిజైన్స్ వస్తాయండి. ప్రతి దాంట్లో 5 కలర్స్ ఉంటాయండి.
ఓకే. ఇప్పుడు మనకి ఒక డిజైన్ లోనే కలర్స్ చూస్తున్నాము.
కలర్స్ వస్తాయి.
నెక్స్ట్ ఇంకొక డిజైన్.
ఇది వచ్చేసి మనకి
ఓకే.
పికాక్ డిజైన్ అండి.
ఇట్లా వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది కూడా ఒకసారి ఓపెన్. ఓకే అండి. పళ్ళు.
మనకి శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ సేమ్ కలంకారీ వస్తుంది దీనికి కూడా.
ఓకే. మనకి అన్నిటికీ ఆల్మోస్ట్ అదే కలర్ ఉంటది అనుకుంటండి బ్లౌజ్.
సేమ్ బ్లౌజ్ వస్తుందండి. డిజైన్ మాత్రం మారుతుందండి బ్లౌజ్ మీద.
అవును. ఏ డిజైన్ కా డిజైన్.
దాంట్లో కలర్స్ అండి.
ఓకే. ఇవి ఎంత అండి? సేమేనా ప్రైస్?
సేమ్ ప్రైస్ అండి ఇది కూడా 499.
499. ఓకే. ఓన్లీ 499 అండి. బయట నిజంగానే ఇవి 600, 650 వరకు సేల్ చేస్తారు కదా.
600, 650 ఉంటాయండి.
ఓకే. ఇవి సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి?
ఇవైనా సింగిల్ అయినా కొరియర్ చేస్తాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ లెనిన్ శారీస్ అండి.
ఓకే.
దాని మీద డిజిటల్ ప్రింట్స్ అండి.
ఇది చాలా బాగుందండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి కింద పైన సిల్వర్ జరీ వస్తుందండి. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇవి ఓన్లీ వైట్ మీద డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇవి కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇదే మనకి ఉంటాయా?
ఇదే పీస్ 10 కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి, 20 కావాలన్నా ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే. స్మాల్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా ఇలా బంచెస్.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది.
ఓకే.
దాంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇవి
ఓకే. ఇప్పుడు ఈ శారీని ఒక 10 కావాలన్నా ఉంటాయి.
10 కావాలంటే ఉంటాయండి, మళ్ళీ ఇవి కావాలన్నా ఉంటాయి.
ఇవి కూడా అలా సింగిల్ శారీ మనకి ఎన్ని పీస్ కావాలన్నా ఉంటాయి. వీటిలో డిజైన్స్ చూపిస్తున్నారండి.
ఇక ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవన్నీ మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయి.
బాగుందండి. ఇదైతే మల్టీ కలర్ వచ్చిందండి, అసలు చాలా బాగుంది.
ఈ మార్కెట్లో 650, 750 అమ్ముతున్నారండి. ఇప్పుడు మనం ఆఫర్లో 499కి ఇస్తున్నాం.
499 rupees.
499.
Okay. Linen వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
ప్యూర్ లెనిన్ అండి.
బాగున్నాయండి, మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అన్నిట్లో మల్టిపుల్స్ ఉంటాయి.
ఓకే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవన్నీ టోటల్గా కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్.
ఏ డిజైన్ అయినా 499 పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ అండి.
ఇవి వచ్చేసి మనకి షిబోరి డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, జార్జెట్ మీద మనకి షిబోరి బాందిని డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా అలాగే ఉంటుంది.
ఓకే.
దాంట్లోనే లైన్స్ వస్తాయండి, క్రష్డ్ లైన్స్ వస్తాయి మనకి అన్ని.
అవును.
బ్లౌజ్ కూడా వచ్చేసి రన్నింగ్ లో వస్తుందండి ఇది.
రన్నింగ్ వచ్చేసింది.
రన్నింగ్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇవి కస్టమైజ్డ్ పర్పస్ అయినా తీసుకోవచ్చు కదండి చక్కగా.
కావాలంటే తీసుకోవచ్చండి.
అలా అయినా యూస్ చేయొచ్చు.
ఇదిగోండి, మనకి శారీ అంతా ఇలాగే డిజైన్ చాలా సాఫ్ట్ గా ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ప్రైస్ కూడా వచ్చేసి 350 రూపీస్.
350ఏనా?
350.
ఓకే.
దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 350.
5 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇవి కూడా మల్టిపుల్స్ కావాలంటే అవైలబుల్గా ఉంటాయండి. 5 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్.
ఓకే.
ఇది
ఈ 5 colours 350 only.
5 colours 350 rupees.
Next model అండి.
ఇవి వచ్చేసి లెహరియా జార్జెట్స్ అంటారండి మనకి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ అండి ఇది.
ఓకే. ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. ఇదిగోండి, మనకి సెల్ఫ్ ఇలా జూట్ లాగా ఉంటుంది, లైన్స్ కనిపిస్తాయండి.
అవును, లైన్స్ కనిపిస్తుంది.
శారీ అంతా ఇది
చాలా లైట్ వెయిట్ అండి.
మనకి శారీ అంతా ఇలాగే వస్తుంది.
మల్టీ కలర్స్ వచ్చేసాయండి, చాలా బాగుంది. షిబోరి డిజైన్ లాగా.
ఇందాక చూపించింది మనం పళ్ళు అండి, బ్లౌజ్ సపరేట్గా ఇచ్చాం.
ఓకే. ఓకే, ఇందాక చూసింది పళ్ళు, సేమ్ బ్లౌజ్.
పళ్ళు, శారీ, బ్లౌజ్ మనకి ఇలా బార్డర్ వస్తుందండి ఇలా.
ఓకే. బార్డర్ వస్తుంది. ఓకే.
దాంట్లో కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి.
ఇది వచ్చేసి బాందిని డిజైన్, ఇవన్నీ షిబోరి డిజైన్స్, మల్టీ కలర్ అండి ఇవన్నీ.
ఓకే. ఓపెన్ చేస్తే ప్రతిదీ దేనికి అదే ఉంటాయండి.
ఇవి మార్కెట్లో 1500 1600 ఉంటాయండి. మనం ఇప్పుడు 950కి ఇస్తున్నాం.
ఓకే. 950 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు కొత్తగా వచ్చాయండి ఇవి.
950 రూపీస్. అవునండి.
బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా ఒక్కసారి
ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి.
బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. ఓకే, ఇంకా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయండి. డిజైన్స్ అయితే ఈ 2 డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ అయితే ఉంటాయండి ఇంకా.
Okay, only 950.
950.
Next అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ జార్జెట్స్ అండి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా గోల్డ్ వీవింగ్ ఉంటుంది.
ఓకే, మొత్తం అంతా డిజైన్ వస్తుందండి, బాక్స్ డిజైన్ టైప్ లో వస్తుంది.
ప్యూర్ ఒరిజినల్ అండి ఇది.
విస్కోస్ జార్జెట్.
బనారస్ జార్జెట్స్ అండి ఇవన్నీ. మనకి మార్కెట్లో ఇవన్నీ 5000 6000 ఉంటాయండి.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. ఇది ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
బ్లౌజెస్ అలా రావడం వల్ల మనం ఇప్పుడు ఆఫర్లో 1500కి ఇస్తున్నాం.
ఓకే, 1500 రూపీస్ ఓన్లీ అండి.
1500,
5000 వరకు ఉంటాయండి.
5000 వరకు ఉంటాయండి.
ఓకే, అయితే మనకి బ్లౌజ్ బెనారస్ జార్జెట్ ప్యూర్ వస్తుంది.
బనారస్ జార్జెట్స్ అండి ఇవన్నీ. ప్యూర్ అండి.
ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వస్తున్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, ఈ కలర్ చూడండి, చాలా బాగుంది.
అండ్ పేస్టల్స్ కూడా ఉన్నాయండి చక్కగా.
ఇదిగోండి, దాంట్లో వచ్చేసి కలర్స్ అండి.
అవును, 1500 రూపీస్.
1500 పడుతుంది.
ఓకే, అంటే బ్లౌజ్ మనకి సపరేట్ గా రావడం వల్ల తగ్గిపోయింది ప్రైస్ బాగా.
సపరేట్ రావడం వల్ల ఆ ప్రైస్ కి వచ్చింది.
ఓకే.